హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా చూస్తే ఉత్తర కోస్తా తీరం మీదుగా ఉన్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇదే విధంగా రానున్న మరో రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ఇక అదే సమయంలో బంగాళాఖాతంలో మరో అల్పపీడన ప్రభావం కూడా ఏపీపై ఉంటుందని, దీని ప్రభావంతో కూడా ఏపీలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇక ఉత్తర కోస్తాలో కూడా పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. రాష్ట్రంలో ఈరోజు వర్షాలు పడే అవకాశం ఉందని వెల్లడించింది వాతావరణ శాఖ. ప్రస్తుతం కోస్తా సముద్ర తీరం వెంబడి అయితే కనుక వర్షాలు కురుస్తున్నాయి. అంతేకాకుండా కృష్ణా, గుంటూరు, బాపట్ల, ఏలూరు, విజయవాడ వైపు కూడా భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక రేపటి నుంచి రానున్న మూడు రోజుల పాటు పలు ప్రాంతాల్లో జోరు వర్షాలు పడే అవకాశం కనిపిస్తోందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఈ రోజు అర్ధరాత్రి నుంచి వర్షాల జోరు పెరుగుతోందని అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఈదురుగాలులు, పిడుగులతో కూడిన వర్షాలు అయితే కనుక పడతాయని, ముఖ్యంగా చూస్తే శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటుగా ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అంతేకాకుండా విజయనగరం, అనకాపల్లి, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య జిల్లాలతో పాటు చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉంటే ఈ నెల పదిహేనవ తారీఖున బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడుతుందని, ఈ అల్పపీడన ప్రభావంతో ఈ యొక్క అల్పపీడనం అయితే కనుక వాయుగుండంగా మారినట్టయితే విశాఖపట్నం, భువనేశ్వర్ మధ్య తీరాన్ని తాకుతోందని అయితే కనుక అంచనా వేస్తున్నారు. దీని ప్రభావంతో మధ్య ఆంధ్రప్రదేశ్, ఉత్తరాంధ్ర, తెలంగాణలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు.